జీవితం అంటే కొందరికి బాధ్యత అయితే ధనుసు రాశి వారికి అదొక పెద్ద ప్రయాణం. వీరు ఎప్పుడు కొత్త ప్రదేశాలకు వెళ్ళాలని, కొత్త విషయాలు నేర్చుకోవాలని, స్వేచ్ఛగా ఉండాలని కోరుకుంటారు. పెళ్లి చేసుకోవడం అంటే ఈ ప్రయాణంలో తమతో పాటు వచ్చే ఒక మంచి స్నేహితుడిని ఎంచుకోవడం లాంటిది. కానీ తమను కట్టిపడేసి ఎక్కడికి వెళ్ళనివ్వకుండా ప్రతిదానికి లెక్కలు అడిగే భాగస్వామి దొరికితే ఏం జరుగుతుంది? స్వేచ్ఛగా సాగాల్సిన వీరి జీవిత ప్రయాణం ఒక జైలులా మారుతుంది. జీవితం చాలా బోరింగ్గా తయారవుతుంది. అందుకే తమ సంతోషం కోసం తమలాగే స్వేచ్ఛను, ప్రయాణాలను ప్రేమించే భాగస్వామి ఎంచుకోవడం వీరికి చాలా అవసరం. ఈ వీడియోలో మనం రాశి చక్రంలో 9వది అగ్నితత్వానికి చెందిన ధనుసు రాశి వారి గురించి వివరంగా తెలుసుకుందాం. ధనుసు రాశిలో జన్మించిన వారి స్వభావం ఎలా ఉండబోతుంది? వారు ప్రేమలో ఎలా ప్రవర్తిస్తారు? వారు తమ జీవిత భాగస్వామి నుండి ఏం కోరుకుంటారు? ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే వారి జీవితం ఒక అద్భుతంగా ప్రయాణంలా సాగుతుంది? ఏ రాశి వాళ్లకు వీరు జీవితాంతం దూరంగా ఉండడం మంచిది? పొరపాటున సరిపడి రాశి వారిని పెళ్లి చేసుకుంటే ఎలాంటి సమస్యలు ఎదురవుతాయి అనే విషయాలను ఈ వీడియోలో పూర్తిగా వివరంగా తెలుసుకుందాం.
ధనస్సు రాశి వారిని అర్థం చేసుకోవాలంటే ముందు వారి స్వభావాన్ని తెలుసుకోవాలి. వీరి అధిపతి జ్ఞానానికి, అదృష్టానికి కారకుడైన గురుగ్రహం. వీరి రాశి చిహ్నం విల్లు ఎక్కుపెట్టిన సెంటార్, అంటే సగం మనిషి సగం గుర్రం. ఇది వారి జీవిత లక్ష్యాన్ని, ఉన్నత జ్ఞానం వైపు వారి ప్రయాణాన్ని సూచిస్తుంది. వీరికి స్వేచ్ఛ అంటే ప్రాణం. కట్టుబాట్లు, నియమాలు, బాధ్యతలు వీరికి అస్సలు నచ్చవు. వాటిని ఒక బంధనంగా భావిస్తారు. వీరు పుట్టుకతోనే సాహసప్రియులు, ప్రయాణికులు. కొత్త ప్రదేశాలను చూడటం, కొత్త విషయాలను నేర్చుకోవటం, కొత్త సంస్కృతులను తెలుసుకోవడం వీరికి చాలా ఇష్టం. వీరు చాలా ఆశావాద దృక్పథం కలిగి ఉంటారు. ఎప్పుడూ నవ్వుతూ ఉత్సాహంగా ఉంటారు. వీరు అత్యంత నిజాయితీపరులు. ఏ విషయాన్నైనా ముఖం మీదే మొక్కుసోటిగా చెప్పేస్తారు. అయితే ఈ క్రమంలో వీరి మాటలు ఎదుటివారిని గాయపరచవచ్చనే విషయాన్ని గ్రహించలేరు. వీరు గొప్ప తత్వవేత్తలు. జీవితం యొక్క అర్థాన్ని వెతుకుతూ ఉంటారు. ప్రేమలో వీరు చాలా సరదాగా, నిజాయితీగా ఉంటారు. కాని నిబద్ధత అంటే భయపడతారు. తమను కట్టిపడేయాలని చూసే భాగస్వామి నుండి దూరంగా పారిపోతారు. వీరికి తమలాగే స్వేచ్ఛను ప్రేమించే, తమతో పాటు ప్రయాణించే, తమ మేధస్సుకు సవాలు విసిరే ఒక స్నేహితుడిలాంటి భాగస్వామి కావాలి. ఒక్క మాటలో చెప్పాలంటే ధనస్సు రాశివారు స్వేచ్ఛను, జ్ఞానాన్ని, సాహసాలను ప్రేమించే నిజాయితీపరులైన ఆశావాదులు.
ఇప్పుడు ధనుస్సు రాశివారికి మిగిలిన 11 రాసుల వారితో పెళ్లి పొంతన ఎలా ఉంటుందో, వారి మనస్తత్వాలు ఎంతవరకు కలుస్తాయో చూద్దాం. ధనస్సు మేషరాశి. ఇది ఒక అద్భుతమైన జంట. ఇద్దరూ అగ్నితత్వానికి చెందిన రాసులే కావడంతో వీరి మధ్య శక్తివంతమైన ఆకర్షణ ఉంటుంది. ఇద్దరూ ఉత్సాహంగా సాహసాలు చేస్తూ జీవితాన్ని పూర్తిగా ఆస్వాదించాలని కోరుకుంటారు. వీరి జీవితం ఒక ఉత్తేజకరమైన ప్రయాణంలా ఉంటుంది. ఇద్దరూ నిజాయితీగా, సూటిగా ఉంటారు. కాబట్టి వీరి మధ్య దాపరికాలు ఉండవు. ఒకరి స్వేచ్ఛకు మరొకరు అడ్డురారు. వీరిద్దరూ కలిసి కొత్త వ్యాపారాలు ప్రారంభించినా, ప్రపంచాన్ని చుట్టివచ్చినా ఆశ్చర్యపోనవసరం లేదు. వీరి మధ్య పొంతన 95% వరకు ఉంటుంది. ధనస్సు వృషభరాశి. వీరికి అస్సలు పడదు. వీరిది పూర్తి విరుద్ధమైన జంట. వృషభరాశివారు స్థిరమైన, సురక్షితమైన, ప్రశాంతమైన జీవితాన్ని కోరుకుంటే, ధనస్సు రాశివారు నిరంతరం మార్పును, సాహసాలను కోరుకుంటారు. ధనస్సు రాశివారి ప్రణాళిక లేని ఖర్చులు, ప్రయాణాలు వృషభరాశివారికి తీవ్రమైన ఆందోళనను కలిగిస్తాయి. వృషభరాశివారి ఇల్లే స్వర్గం అనే భావన ధనస్సు రాశివారికి ఒక జైలులా అనిపిస్తుంది. వీరి మధ్య పొంతన కేవలం 25%. కాబట్టి వీరు దూరంగా ఉండటమే మంచిది. ధనస్సు మిథున రాశి. వీరు రాశిచక్రంలో ఒకరికొకరు ఎదురుగా ఉంటారు. అందుకే వీరి మధ్య తీవ్రమైన ఆకర్షణ ఉంటుంది. కానీ అంతే బలమైన సవాళ్లు కూడా ఉంటాయి. ఇద్దరూ స్వేచ్ఛను, ప్రయాణాలను, కొత్త విషయాలు నేర్చుకోవడాన్ని ఇష్టపడతారు. వీరి మధ్య సంభాషణలు చాలా ఆసక్తికరంగా ఉంటాయి. అయితే ఇద్దరిలోనూ నిబద్ధత, నిలకడ లోపించడం వల్ల వీరి బంధానికి ఒక గట్టి పునాది ఉండదు. ఇద్దరూ బాధ్యతలను పారిపోతారు. ఈ బంధం నిలబడాలంటే ఇద్దరూ చాలా ప్రయత్నించాలి. వీరి మధ్య పొంతన 75% వరకు ఉంటుంది. ధనస్సు కర్కాటక రాశి. వీరి మధ్య పొంతన చాలా కష్టం. కర్కాటక రాశివారు సున్నితమైన భావోద్వేగాలు కలిగినవారు. వారికి కుటుంబం, ఇల్లు, భద్రత చాలా ముఖ్యం. ధనస్సు రాశివారు స్వేచ్ఛగా బయట ప్రపంచంలో తిరగడానికి ఇష్టపడతారు. ధనస్సు రాశివారి ముక్కుసూటి మాటలు సున్నితమైన కర్కాటక రాశివారిని తీవ్రంగా గాయపరుస్తాయి. కర్కాటక రాశివారి అతి ప్రేమ, కేరింగ్ ధనస్సు రాశివారికి ఒక బంధనంలా, ఊపిరాడనట్లుగా అనిపిస్తుంది. వీరి మధ్య పొంతన కేవలం 30% మాత్రమే. ధనస్సు సింహరాశి. ఇది స్వర్గంలో నిర్ణయించబడిన జంట అని చెప్పవచ్చు. ఇద్దరూ అగ్నితత్వానికి చెందిన రాసులే. వీరి మధ్య అద్భుతమైన అవగాహన, స్నేహముంటాయి. ఇద్దరూ ఉత్సాహంగా, ఆశావాద దృక్పథంతో స్వేచ్ఛగా ఉంటారు. సింహరాశివారి రాజసం, ఆత్మవిశ్వాసం ధనస్సు రాశివారిని ఆకట్టుకుంటాయి. ధనస్సు రాశివారి జ్ఞానం, సరదా స్వభావం సింహరాశివారికి నచ్చుతాయి. వీరు ఒకరికొకరు స్ఫూర్తిని ఇచ్చుకుంటూ జీవితంలో ఉన్నత స్థాయికి వెళతారు. ఇది ఉత్తమోత్తమమైన జోడీ. వీరి మధ్య పొంతన ఏకంగా 98% ఉంటుంది.
ధనస్సు కన్యారాశి. వీరికి అస్సలు పడదు. వీరిద్దరి జీవన విధానాలు పూర్తి విరుద్ధం. కన్యారాశివారు ప్రతీదీ ఒక పద్ధతి ప్రకారం ప్రణాళికతో చెయ్యాలని కోరుకుంటే, ధనస్సు రాశివారు స్వేచ్ఛగా ఎలాంటి ప్రణాళిక లేకుండా జీవించాలని కోరుకుంటారు.
ధనస్సు రాశివారి అజాగ్రత్త, బాధ్యతారాహిత్యం కన్యారాశివారికి తీవ్రమైన ఆందోళనను కలిగిస్తాయి. కన్యారాశివారి నిరంతర విమర్శ, సూచనలు ధనస్సు రాశివారి స్వేచ్ఛా స్వభావానికి అడ్డుకట్ట వేస్తాయి. వీరి మధ్య నిత్యం గొడవలు జరుగుతాయి. వీరి పొంతన కేవలం 30% మాత్రమే. ధనస్సు తులారాశి. ఇది ఒక మంచి జంట. ఇద్దరూ చాలా ఉత్సాహంగా, ఆశావాద దృక్పథంతో ఉంటారు. ఇద్దరికీ ప్రయాణాలు చేయడం, కొత్త వ్యక్తులను కలవడం, పార్టీలకు వెళ్లడం అంటే చాలా ఇష్టం. తులారాశివారి ఆకర్షణ, దౌత్యం ధనస్సు రాశివారి సాహస స్వభావానికి సరిగ్గా సరిపోతాయి. ఇద్దరూ కలిసి జీవితాన్ని ఆస్వాదిస్తారు. అయితే ధనస్సు రాశివారి ముక్కుసూటి మాటలు కొన్నిసార్లు సున్నితమైన ప్రశాంతతను కోరుకునే తులారాశివారిని గాయపరచవచ్చు. ఈ ఒక్క విషయంలో జాగ్రత్త పడితే వీరి బంధం బాగుంటుంది. వీరి మధ్య పొంతన 88% వరకు ఉంటుంది. ధనస్సు వృశ్చిక రాశి. ఈ బంధం నిలబడాలంటే ఇద్దరూ చాలా ప్రయత్నించాలి. వృశ్చిక రాశివారు చాలా తీవ్రమైన, లోతైన, రహస్యమైన స్వభావం కలవారు. వారు ప్రేమలో పూర్తి అధికారాన్ని కోరుకుంటారు. ధనస్సు రాశివారు దీనికి పూర్తి విరుద్ధం. వారు స్వేచ్ఛగా, బహిరంగంగా ఉంటారు. వృశ్చిక రాశివారి అనుమాన స్వభావం, అసూయ ధనస్సు రాశివారి స్వేచ్ఛను హరిస్తాయి. ధనస్సు రాశివారి నిలకడలేనితనం వృశ్చిక రాశివారికి అభద్రతాభావాన్ని కలిగిస్తుంది. వీరి పొంతన 40% మాత్రమే. ధనస్సు ధనస్సు రాశి. ఇద్దరూ ఒకే రాశి కాబట్టి వీరి బంధం ఒక అంతులేని సాహసయాత్రలా ఉంటుంది. ఇద్దరూ ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. ఒకరి స్వేచ్ఛకు మరొకరు అడ్డురారు. వీరు జీవితం ప్రయాణాలతో, కొత్త అనుభవాలతో నిండిపోయి ఉంటుంది. అయితే ఇక్కడే ఒక సమస్య ఉంది. ఇద్దరిలోనూ బాధ్యత, నిలకడ లోపించడం వల్ల వీరి జీవితంలో ప్రాక్టికల్ విషయాలైన డబ్బు, ఇల్లు, భవిష్యత్తు ప్రణాళిక వంటి వాటిపై శ్రద్ధ ఉండదు. వీరి బంధంలో సరదా ఉంటుంది కాని స్థిరత్వం ఉండదు. వీరి పొంతన 80% వరకు ఉంటుంది. ధనస్సు మకర రాశి. వీరి మధ్య పొంతన చాలా కష్టం. మకర రాశివారు కష్టపడి పనిచేయడం, ఒక పద్ధతి ప్రకారం జీవించడం, సంప్రదాయాలకు విలువ ఇవ్వడం వంటివి చేస్తే ధనస్సు రాశివారు దీనికి పూర్తి వ్యతిరేకం. మకర రాశివారు డబ్బును పొదుపు చేసి భవిష్యత్తును నిర్మించుకోవాలని చూస్తే, ధనస్సు రాశివారు డబ్బును అనుభవాల కోసం ఖర్చు చేయాలని చూస్తారు. మకర రాశివారికి ధనస్సు రాశివారు బాధ్యత లేనివారిగా కనిపిస్తారు. ధనస్సు రాశివారికి మకర రాశివారు బోరింగ్గా, తమ స్వేచ్ఛను అడ్డుకునేవారిగా అనిపిస్తారు. వీరి పొంతన 35% మాత్రమే. ధనస్సు కుంభరాశి. ఇది ఒక అద్భుతమైన జంట. వీరి బంధం ప్రేమ కంటే స్నేహంపై ఎక్కువ ఆధారపడి ఉంటుంది. ఇద్దరూ స్వేచ్ఛకు, స్వాతంత్ర్యానికి అత్యంత విలువ ఇస్తారు. ఇద్దరూ మేధావులు. సమాజం గురించి, కొత్త ఆలోచనల గురించి మాట్లాడుకుంటారు. ఒకరిపై ఒకరు ఎలాంటి భావోద్వేగపరమైన ఒత్తిడి పెట్టరు. ఇద్దరూ కలిసి ప్రయాణాలు చేస్తారు, సాహసాలు చేస్తారు. ఒకరికొకరు సంపూర్ణ స్వేచ్ఛను ఇచ్చుకుంటూనే ఒకరికొకరు తోడుగా ఉంటారు. వీరి మధ్య పొంతన 92% వరకు ఉంటుంది.
ధనస్సు మీనరాశి.
ఈ బంధం నిలబడటం చాలా కష్టం. ఇద్దరి అధిపతి గురుడే అయినా వీరి స్వభావాలు చాలా భిన్నం. ధనస్సురాశివారు బయట ప్రపంచాన్ని అన్వేషిస్తే మీనరాశివారు తమ అంతర్గత భావోద్వేగ ప్రపంచంలో ఉంటారు. ధనస్సురాశివారి ముక్కుసూటి, పరుషమైన మాటలు అత్యంత సున్నితమైన మీనరాశివారిని తీవ్రంగా గాయపరుస్తాయి. మీనరాశివారి అతి సున్నితత్వం, ఆధారపడే స్వభావం స్వేచ్ఛను కోరుకునే ధనస్సు రాశివారికి ఒక బంధనంలా అనిపిస్తుంది. వీరి పొంతన 45% మాత్రమే. మొత్తం మీద చూస్తే ధనస్సు రాశివారికి సింహ, మేష, కుంభ, తులరాశులవారు ఉత్తమమైన జోడీగా ఉంటారు. వీరితో వారి జీవితం సంతోషంగా, వారు కోరుకున్నట్లుగా ఒక అద్భుతమైన ప్రయాణంలా సాగుతుంది. అదేవిధంగా వృషభ, కన్య, కర్కాటక రాసులవారితో పొంతన చాలా కష్టంగా ఉంటుంది. వీరి ప్రాథమిక స్వభావాలే పూర్తి విరుద్ధం కాబట్టి వీరికి దూరంగా ఉండటమే శ్రేయస్కరం. అయితే ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. ఇక్కడ మనం చెప్పినదంతా కేవలం సూర్యరాశిని బట్టి మాత్రమే. ఇది ఒక సాధారణ అంచనా మాత్రమే. ఇద్దరు వ్యక్తుల మధ్య సంపూర్ణ vivaha ponthana చూడటానికి కేవలం రాశి మాత్రమే సరిపోదు. వారిద్దరి పుట్టిన నక్షత్రాలు, చంద్రరాశి, లగ్నం, జాతక చక్రంలో గ్రహాల స్థానాలు, అష్టకూట గుణమేళనం వంటి ఎన్నో విషయాలను వివరంగా పరిశీలించాలి. కాబట్టి పెళ్లి విషయంలో తుది నిర్ణయం తీసుకునే ముందు అనుభవజ్ఞులైన జ్యోతిష్యులను సంప్రదించి వధువరుల జాతకాలను పూర్తిగా విశ్లేషణ చేయించటం చాలా ముఖ్యం. రాసుల పొంతన ఒక మార్గదర్శి మాత్రమే. కాని ఇద్దరి మధ్య ఉండే ప్రేమ, నమ్మకం, ఒకరినొకరు అర్థం చేసుకునే గుణం, సర్దుకుపోయే తత్వం అన్నింటికంటే ముఖ్యమైనవి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది.